నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి పట్టణంలో శుక్రవారం దేశ సమగ్రత కోసం ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా కృషి చేయాలని ఎల్లారెడ్డి సిఐ రాజారెడ్డి అన్నారు. శుక్రవారం రాష్ట్ర ఏక్తా దివస్ ని పురస్కరించుకుని ఎల్లారెడ్డి పట్టణంలో టూకే రన్ నిర్వహించడం జరిగింది. అంబేద్కర్ చౌరస్తా నుంచి బస్టాండ్ మీదుగా శివాజీ చౌరస్తా వరకు ఈ టూకే రన్ నిర్వహించినట్లు తెలిపారు.
ఏ వస్తుంది వస్తుంది మొత్తం వస్తుంది మొత్తం వస్తుంది. ఇగో క్లారిటీ వస్తుంది.